పతంగుల పండుగ అంటే ఆనందం, ఆహ్లాదంతో పాటు సూర్యరశ్మి ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. పతంగులకు దారం ఆధారమైతే పిల్లలకు తల్లిదండ్రులు ఆధారమని చెప్పారు. సిద్దిపేటలో 3 రోజుల పాటు కనుల పండుగగా పతంగుల పండుగ జరుగుతుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కోమటి చెరువుపై కైట్ ఫెస్టివల్ను మాజీ మంత్రి హరీశ్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు హరీశ్ రావు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడారు. మకర సంక్రాంతి అనేది శీతాకాలపు అధికారిక ముగింపని తెలిపారు. సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా పండుగలను నిర్వహించుకోవాలని సూచించారు. ప్రశాంతమైన ఆకాశంలో ఎత్తుగా ఎగురుతున్న వివిధ రంగుల గాలిపటాలను చూస్తుంటే ఎంతో ముచ్చటగా ఉందన్నారు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా తయారు చేసే బెల్లం, నువ్వుల గింజలతో లడ్డూలు తయారు చేయబడతాయని, ఈ లడ్డూలు తింటే శరీరంలో వేడి వస్తుందని నమ్ముతామన్నారు. కాబట్టి సంవత్సరంలో అత్యంత శీతల సమయానికి తగిన ఆహారం అని పేర్కొన్నారు. చివరికి ప్రత్యేక రోజున ప్రజలు గాలిపటాలు ఎగురవేసే విధంగా వినోద కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారన్నారు. ఈ సాంప్రదాయం చాలా పరిణామం చెందింది. ఇవాళ గాలిపటాలు ఎగిరేసే టోర్నమెంట్ల దాకా వచ్చిందన్నారు. యువత పతంగి పండుగలో ఉత్సాహంగా పాల్గొనాలని, ప్రతి అంశంలో స్ఫూర్తిగా నిలవాలని హరీశ్ రావు సూచించారు.
మరి పతంగుల పండగ ఏంది? వాస్తవానికి చలికాలంలో వచ్చేది సంక్రాంతి పండగ. చలికాలంలో సంక్రాంతి పండగ అంటే మనకు గుర్తొచ్చేది ఏంది? నువ్వుల ముద్దలు, బెల్లంతో చేసినటువంటి ముద్దలు. ఎందుకు నువ్వులు బెల్లం ఎక్కువ వాడతారు? సంక్రాంతి చలిగా ఉంటుంది కనుక వేడి వస్తువులు తినాలి, శరీరానికి వేడి కలిగించేటువంటి విధంగా ఆ నువ్వుల ముద్దలు, నువ్వులతో చేసిన చకినాలు, మరి బెల్లంతో చేసిన ముద్దలు ఈ సంక్రాంతి పండుగ స్పెషల్. అంటే మనుషుల్లో వేడిని, తన శరీరంలో వేడిని ఉత్పత్తి చేసే రకమైనటువంటి పిండి వంటకాలను సంక్రాంతి పండుగగా తయారు చేస్తాం. సంక్రాంతి అంటేనే నువ్వులు ఎక్కువ వాడతాం, ఏం చేసినా నువ్వులే ఉంటాయి. అంటే ఆ నువ్వులు శరీరానికి వేడిని కలిగిస్తుంది, శరీరంలో వేడిని పెంచుతుంది. అదేవిధంగా మరి పతంగులేంది? చలికాలంలో మనుషులకు రకరకాల అంటువ్యాధులు, చలికాలంలో రకరకాల క్రిములు శరీరానికి చేరుతూ ఉంటాయి. అయితే ఈ చలికాలంలో మనుషులు ఎండలో ఉన్నట్టయితే ఆ క్రిముల నుంచి, అంటువ్యాధుల నుంచి దూరం చేయగలుగుతుంది. శరీరానికి అవసరమైన విటమిన్ డిని అందిస్తే ఈ పతంగులు ఎగిరేసే సందర్భంగా ఎండకు సూర్యరశ్మి తగిలి ఒక సంవత్సరం పాటు మనకు అవసరమైనటువంటి విటమిన్ డిని అందిస్తుంది ఈ పతంగుల పండగ. అంటే ఒకటి ఆనందం, ఆహ్లాదం, ఉత్సాహం, అన్నిటికంటే ముఖ్యంగా మన శరీరానికి అవసరమైన విటమిన్ డిని అందించి ఆరోగ్యాన్ని సమకూర్చేటువంటిది పతంగుల పండగ. అంటే సంక్రాంతిలో నువ్వుల ముద్దలు, చకినాలు, బెల్లంతో తయారు చేసిన వస్తువులు శరీరానికి వేడిని అందిస్తాయి. ఈ పతంగులు ఎగిరేయడం ద్వారా శరీరానికి అవసరమయ్యే విటమిన్ డిని కూడా అందిస్తుంది. అంటే ఇలా మన పెద్దలు ఏ పండగ ఆలోచించినా ఎంతో దాని వెనుక ముందు చూపు ఉన్నది, దాని వెనుక ఎంతో గొప్ప ఆలోచన ఉన్నది. అలాంటి పతంగుల పండగ రేపటి తరాలకు అందాలి. పతంగులు ఎగిరేయడం అనేది అందరూ కూడా నేర్చుకోవాలి, పిల్లలు, ఈ తరం పిల్లలు కూడా.
సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఆటో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు నిర్వహించిన క్రీడా పోటీలను మాజీ మంత్రి హరీశ్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆటో కార్మికులు గత కొన్ని రోజులుగా నిరసనలు చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా వారికి తగిన న్యాయం చేయాలని కోరారు. ప్రభుత్వం ఒకరికి మంచి చేస్తూ ఇంకొకరికి ఉసురు పోసుకోవద్దని సూచించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మంచి కార్యక్రమమే అయినప్పటికీ బస్సులు దొరక్క ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. మారుమూల గ్రామాలకు మరిన్ని బస్సు సౌకర్యాలు పెంచాలని కోరారు. ఆటో కార్మికులకు నెలకు 15,000 జీవన భృతి కల్పించారని, లేదంటే వారు రోడ్డున పడే పరిస్థితి వస్తుందని వెల్లడించారు. ఆటో వాలాల జీవితంలో పండుగ వాతావరణం కనుమరుగైందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తమ బాధలు గట్టెక్కుతాయని అనుకున్నారని, కానీ వచ్చిన వారం రోజులకే ఇలా రోడ్డున పడతామని అనుకోలేదంటున్నారని వ్యాఖ్యానించారు.
చాలా సంతోషం. సిద్దిపేట జిల్లా ఆటో క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆటల పోటీలు జరగడం అనేది చాలా మంచి విషయం. దాదాపు మన సొసైటీలో 1480 మంది సభ్యులు, అంటే మన నియోజకవర్గంలో సిద్దిపేట పట్టణమే కాదు అన్ని మండలాల్లో ఉండే ఆటో కార్మికులను కూడా మన సభ్యులుగా చేర్చుకొని ఈ 1480 మంది సభ్యులతో ఈ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ చాలా బాగా నడుపుకుంటా ఉన్నారు. ఇది నిజానికి రాష్ట్రానికే ఆదర్శం. ప్రభుత్వం వెంటనే ముందుకు వచ్చి ఈ ఆటో కార్మికులందరికీ కూడా నెలకు 15,000 రూపాయల జీవనభృతి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. తప్పకుండా రాబోయే రోజుల్లో అసెంబ్లీలో కూడా మీ యొక్క సమస్యను ప్రస్తావిస్తాం, అసెంబ్లీలో కూడా లేవనెత్తుతాం, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. ఆటో కార్మికులకు న్యాయం జరిగేదాకా కూడా మేము మీ వెన్నంటి ఉంటామని చెప్పి కార్మికులందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గేమ్స్ అనేది కూడా చాలా మంచి కార్యక్రమం. మీలో ఒక నూతన ఉత్సాహాన్ని కలిగిస్తుంది, స్పోర్టివ్నెస్ను పెంచుతుంది. మరి ఈ గేమ్స్ కూడా శారీరక దారుఢ్యాన్ని పెంచుతూ మీ ఆరోగ్యాన్ని కాపాడడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్లో అందరూ ఉత్సాహంగా పాల్గొని మరి మంచి క్రీడా ప్రతిభను చాటాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ.
సిద్దిపేట పట్టణంలోని ముర్షద్గడ్డ దర్గాలో ఉర్సు ఉత్సవాలు, దీపారాధన, ఖత్మే ఖురాన్, ఖురాన్ పఠనం, కవ్వాలి కార్యక్రమంతో ముగిశాయి. ఈ ఉత్సవాల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆశ్రమ పీఠాధిపతి హకీం షరీఫ్ చిస్తీ భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి వివిధ ఆశ్రమాల్లోని పీఠాధిపతులు, కర్ణాటక, మహారాష్ట్ర నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఆశ్రమ పీఠాధిపతి, ఆశ్రమ ట్రస్టు సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
وجل واخر بالخير بيدك الخير على كل شيء قدير. وفضل سبحانك ربي رب العزة عما يصفون.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో మండల స్థాయి వాలీబాల్ క్రీడా పోటీల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు చెప్పారని, విద్య ఎంత ముఖ్యమో శారీరక దారుఢ్యం అంతే ముఖ్యమని తెలిపారు. నేటి సాంకేతికత, సోషల్ మీడియాతో పిల్లలు క్రీడా స్ఫూర్తి లేకుండా పోతుందన్నారు. మంచి ఆరోగ్యం, మంచి అలవాట్లకు క్రీడలు ఎంతో అవసరమన్నారు. సిద్దిపేట అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకున్నామని, అదే తరహాలో క్రీడా రంగంలో కూడా అభివృద్ధిని చేసుకున్నామన్నారు. గ్రామీణ స్థాయి నుండి క్రీడాకారులు ఉన్నత స్థాయికి ఎదగాలని, అందుకు అవసరమైన ప్రోత్సాహం అందిస్తానన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ఈ సమస్యను ఎదుర్కొంటా ఉన్నారు. అధిక బరువుతోని, చిన్న వయసులో కళ్ళద్దాలు, షుగర్ బీమార్లు, రకరకాల సమస్యలతో ఈ తరం బాగా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది. మీరు పాత తరంలో చూస్తే ప్రతి ఊర్లో ఒక వాలీబాల్ నెట్ ఉండేది. వెనకట మా మాణిక్యన్న చిన్న వయసులో ఉన్నప్పుడు ఊరికి ఒక వాలీబాల్ నెట్ ఉండేది. సాయంత్రం ఖచ్చితంగా పిల్లలు ఆడుతారు. అప్పుడు ఈ ఫోన్లు లేవు, ఈ సోషల్ మీడియా లొల్లి లేదు. కానీ అవి వచ్చిన తర్వాత ఇవాళ చాలా రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. బట్ మీరు ఈరోజు పిల్లల్లో ఉత్సాహాన్ని నింపడానికి ఇలాంటి గేమ్స్ నిర్వహించడం చాలా సంతోషం. రాబోయే రోజుల్లో ఇంకా గ్రామీణ క్రీడల్ని ఎంకరేజ్ చేసే విధంగా నా వంతు సహకారం కూడా గోనెపల్లి గ్రామానికి అందిస్తాం. ఇవాళ సిద్దిపేటలో కూడా మంచి స్టేడియంలు కట్టాం.